అక్కడ ఒక గుంట ఉంది ఆ గుంటలో పడిన కప్పలు బయటికి రాలా అది లోతైన గుంటేమీ కాదు గట్టిగా ఎగిరితే కప్ప బయటపడది కానీ ఎప్పుడు కూడా ఆ గుంటలో పడిన ఏ కప్ప కూడా బయటపడలా అన్నం తెలుసా ఏదైనా ఒక కప్ప గుంట్లో పడింది అనుకోండి చుట్టూ పది కప్పలు వచ్చి ఓరోరి తమ్ముడ పడక పడక ఈ గోతులో పడ్డావా ఇదే గోతులో మా తాత పడ్డాడు బయట పడలా దే గోతులో మా మామ పడ్డాడు బయట పడలా తమ్ముడా ఇప్పుడు నువ్వు పడ్డావు నీకు గోతిగండ ఉంది కాబట్టి గోతులో పడ్డావు బయటపడే ఛాన్స్ లేదు అని చెప్పి అందరూ పై నుండి మాట్లాడుతా ఉంటే ఇక ప్రయత్నం చేసే కప్ప కూడా ప్రయత్నం చేయకుండా ఆ గోతులనే చచ్చిపోవడం ఇది అలవాటైపోయింది ఆ లోపల పడిన కప్పేమో ఎగురికి అంతేస్తుంది ఎగురుతావేంటి ఎంత ఎగిరినా సరే నువ్వు బయటికి రాలేవు అని చెప్పి అన్ని కలిసి నీ వల్ల కావు నీ వల్ల కావు అని చెప్పి అంటుంటే ఆ పడి పడిన కప్ప ఇంకెక్కువ ప్రయత్నం చేస్తాను ఈ చుట్టూ ఉన్న కప్పలన్నీ కలిసి చెప్తుంది వినపట్టలేదా పైకి రావడం సాధ్యం కాదు పెద్ద పెద్ద కప్పల చచ్చిపోయినాయి నువ్వు ఎలా పైకి వస్తావు అని అంటే అది ఒక్కసారిగా ఏకి బయటపడిపోయింది ఏమిటి మనం ఎంత దీన్ని నిరుత్సాహపరిచినా ఎంత మనం దీన్ని బయటకు రాకుండా చేసినా ఇది ఎలా బయటకు వచ్చింది అని చెప్పి వాళ్ళకి అర్థం కాల ఎలా చూస్తే అది చెవిటి కప్ప చెవిటి కప్పకి వాళ్ళనే మాటలేం వినపట్టల్లా కానీ ఏం చూస్తుంది తెలుసా ఇది చూస్తుంది అంటే అది అనుకుంది బయటికి పిలుస్తున్నాయి అన్ని కలిపి అవన్నీ కలిపి అంత పిలుస్తా ఉంటే నేను బయటికి రాకుండా ఎలా ఉంటానని చెప్పి అంతేనండి ఎగరడం ప్రయత్నం చేసింది గెంతడం ప్రయత్నం చేసింది ఆఖరికి బయటపడిపోయింది నిరుత్సాహపరిచే దుష్టులు దుర్మార్గులు ఉంటారు వాళ్ళ నిరుత్సాహ మాటలు నీ చెవిని పడకుండా ఉంటేనే మంచిది వాళ్ళ దృష్టిలో నువ్వు చెవిటి వాడిగా ఉంటేనే మంచిది అప్పుడే నీ ప్రయత్నం నువ్వు చేయగలవు నీ పోరాటంలో నువ్వు గెలవగల నీ జీవితంలో ముందుకు సాగాలి అనుకున్నది సాధించాలి అంటే చెత్త చెదరం వాగేటటువంటి వాళ్ళ వాగుళ్ళు నీ చెవిన పడ్డానికి వీలు లేనే లేదు ఈ రీల్ లైక్ చేయండి అనేక మందికి షేర్ చేయండి